february12 తేదీన బుధవారం నాడు maagapournima వచ్చింది. మాఘమాసంలో వచ్చే మాఘ పౌర్ణమికి చాలా ప్రాముఖ్యత అయితే ఉంటుంది. ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున శివవాస యోగం కూడా కలిసి వచ్చింది. ఈ శక్తివంతమైన శివవాస యోగంలో కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటిస్తే మటుకు అక్షయ ఫలితాలు అయితే లభిస్తాయి, అందులేని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ maagapournima రోజున తప్పకుండా గంగా స్నానం చేయాలి. పుణ్యనదుల్లో స్నానాలు చేయలేని వారు ఇంట్లోనే స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. ఇది కోటి జన్మల పుణ్యఫలాలను కూడా అందిస్తుంది మనకి. maagapournima రోజున ఆలస్యంగా నిద్రపోకూడదు, ఉదయాన్నే నిద్రలేవాలి. ఈ రోజున ఆలస్యంగా నిద్రలేగిస్తే మీ ఇంటికి దురదృష్టం పడుతుంది. తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ పౌర్ణమి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజించిన వారికి భోగభాగ్యాలు వరిస్తాయని, విపరీతమైన సంపద కలుగుతుందని నమ్మకం. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ పౌర్ణమి రోజున తులసి కోట ముందు ఒక దీపం వెలిగించి తులసి మాతకు నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఎప్పుడూ ఉంటుంది. ఉదయం చేసే పూజల కన్నా సాయంకాలం చేసే పూజ చాలా విలువ మనకి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రోజున తులసి చెట్టును ముట్టుకొని తులసి చెట్టుకు నమస్కారం చేసుకుంటే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఈ పౌర్ణమి రోజున తులసి మొక్కను ముట్టుకుంటే మీ కొంగు బంగారం అవుతుంది. జన్మజన్మల అదృష్టాన్ని కూడా పొందుతాము. ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున ఉదయం తలస్నానం చేసి శక్తివంతమైన మంత్రాన్ని చదివితే జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. ఈ శక్తివంతమైన మంత్రం ఏంటంటే ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో అనవసరపు ఖర్చులు కూడా తగ్గుముఖం పడతాయి. ముఖ్యంగా పౌర్ణమి రోజున కల్లుప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. పౌర్ణమి రోజున ఉప్పుకుంటే ఉప్పుతో పాటు ధనలక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని నమ్మకం చాలా ఉంది. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది ఇబ్బంది పడేవారు, త్వరగా ధనవంతులు అవ్వాలని కోరుకునేవారు ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో కర్పూరం పైన ఒక లవంగా పెట్టి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. పౌర్ణమి రోజున ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే మటుకు మీ ఇంటికి ఆదాయం రెట్టింపు అవుతుంది. డబ్బు సమస్యలన్నీ తగ్గుముఖం పట్టే అవకాశం ఎక్కువ. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ భర్త సంపాదన కూడా పెరిగే అవకాశం ఉంది. పసుపును మనము శుభసూచకంగా భావిస్తాము. అయితే లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ పౌర్ణమి రోజున మీరు ఇల్లంతా పసుపు నీళ్ళని చల్లుకోండి. లేదంటే తుడిచేని ఇల్లు తుడుస్తారు కదా, అప్పుడు పసుపు వేసేసి ఆ నీళ్ళతో ఇల్లు తుడుచుకోండి. పౌర్ణమి రోజున ఇల్లంతా పసుపు నీళ్ళు చిలకరిస్తే మీ కుటుంబానికి అదృష్టం వరిస్తుంది. మీ ఇంటికి అష్టైశ్వర్యాలు వస్తాయి. ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా కూడా ఉంటాయి. తమలపాకులు డబ్బుని ఆకర్షిస్తాయి. ధనలక్ష్మీదేవికి ఇష్టమైన వాటిలో తమలపాకు కూడా ఒకటి. కాబట్టి పౌర్ణమి రోజున కొన్ని తమలపాకులు తెచ్చుకొని మీ ఇంటి గుమ్మాన్ని కట్టుకోండి. ఈ maagapournima రోజున ఇంటి ముందు తమలపాకులను కడితే మటుకు మీ ఇంటి సంపద ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. డబ్బు ఎలా సంపాదించాలి అనే ఆలోచన కూడా పెరుగుతుంది. ఈ maagapournima రోజున సాయంత్రం సమయంలో మన గుమ్మం ముందు లక్ష్మీదేవి వస్తుంది కాబట్టి పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి మెయిన్ డోర్ శుభ్రంగా తుడిచి ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించుకోండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇల్లంతా డబ్బుతో నిండుతుంది. maagapournima నాడు వచ్చే చంద్రకిరణాలకు చాలా అద్భుతమైన శక్తి ఉంటుంది. ఈ శక్తివంతమైన చంద్రకిరణాలు మన శరీరం పైన పడగానే మనకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో చంద్రుడిని చూస్తే చాలా మంచిది. చంద్రుడిని చూస్తూ ఏదైనా మీ మనసులో కోరుకొని చంద్రుడికి నమస్కారం చేసుకుంటే మటుకు మీరు అనుకున్న కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ maagapournima రోజున రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేస్తే అప్పు సమస్యలన్నీ తగ్గుముఖం పట్టే అవకాశం ఎక్కువ. బీరువాను లక్ష్మీ స్వరూపంగా పోలుస్తారు కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి ఫోటోని మీ బీరువాలో పెట్టుకోండి. పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీ ఇంటి ధనం రెట్టింపు అవుతుంది. అలాగే మీ జాతకంలో ఉన్న దురదృష్టం కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువ. విపరీతమైన అదృష్టం పెరగాలంటే మటుకు పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో కాలికి నల్లదారం కట్టుకోండి. పాతదుంటే తీసేసి కొత్తది కట్టుకోండి. అదృష్టం ఇవన్నంటే ఉంటుంది. పనుల్లో ఆటంకాలు లేకుండా విజయం అయితే వరిస్తుంది. పౌర్ణమి రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటి వారికి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. జీవితంలో కష్టాలన్నీ తొలగిపోయే అవకాశాలు ఎక్కువ. ఈ పవిత్రమైన రోజున మాంసాహారం, ఉల్లిపాయ, వెల్లుల్లి, మద్యపానం లాంటి ఆహార పదార్థాల జోలికి వెళ్ళకండి. పౌర్ణమి రోజున చేసే దానాల వల్ల కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. కోటి దేవతల ఆశీర్వాదం కూడా లభిస్తుంది మనకి. లక్ష్మీదేవి ఆశీర్వాదం సులభంగా పొందాలంటే మటుకు పౌర్ణమి రోజున మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. పౌర్ణమి రోజున మీ ఇంటికి మురికిగా ఉంచితే మటుకు మీ కుటుంబానికి దురదృష్టం పడుతుంది. చాలామంది ఇళ్లలో దరిద్ర దేవత తిష్ట వేసుకుని ఉంటుంది. అయితే maagapournima రోజున ఇంటి గుమ్మం ముందు స్వస్తి గుర్తుని గీయండి. ఇలా చేయటం ద్వారా మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటికి వెళ్ళిపోతాయి. మీ ఇంట్లోకి సర్వదేవతలు అడుగుపెట్టే అవకాశం ఎక్కువ. ఏ ఇంట్లో అయితే దేవతలు నివసిస్తారో అలాంటి ఇళ్లలో సుసంపన్నంగా ఐశ్వర్యం ఉంటుంది. ఏ ఇంటికైతే నరదిష్టి సమస్యలు ఉంటాయో అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని అందులో కొంచెం రాళ్ళ ఉప్పుని వేసి మూట కట్టి ఈ ఉప్పు మూటని మీ ఇంటి గుమ్మాన్ని కట్టుకోండి. ఇలా చేస్తే మటుకు మీ ఇంటికి ఉన్న నరదృష్టి మొత్తం తొలగిపోతాయి. కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటారు. లక్ష్మీదేవికి ప్రీతికరమైన పౌర్ణమి రోజున ఆడవారు ఇంట్లో కంటతడి పెట్టకూడదు. భార్యాభర్తలు గొడవ పడకూడదు. maagapournima చాలా విశేషం. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో చేసే పూజలకు అలాగే నమ్మకంతో చేసే పరిహారాలు ఎంతో నెరవేరుతాయి.